త్రినయని సీరియల్ నటి పవిత్ర జయరామ్ ఇటీవల రోడ్డు ప్రమాదంలో మరణించిన సంగతి తెలిసిందే. ఆమె అకాల మరణాన్ని తట్టుకోలేకపోయిన పవిత్ర ప్రియుడు నటుడు చంద్రకాంత్ కొద్ది రోజులకే సూసైడ్ చేసుకున్నాడు. వీరిద్దరి మరణం తర్వాత వీరి రిలేషన్ గురించి సంచలన విషయాలు బయటకొచ్చాయి. చంద్రకాంత్కు అప్పటికే పెళ్లై ఇద్దరు పిల్లలు ఉండటంతో త్రినయని సీరియల్ ద్వారా పవిత్రతో ఏర్పడిన పరిచయం ఆ తర్వాత ప్రేమగా మారింది అంటూ కొన్ని విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇప్పటికే వీరి ఇద్దరి బంధంపై ఇరు కుటుంబ సభ్యులు ఆసక్తికర కామెంట్స్ చేశారు. తాజాగా పవిత్ర, చంద్రకాంత్ రిలేషన్షిప్ మరణాలపై నటుడు నరేష్ కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. తన మాటలతో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నారు. ఉమ్మడి కుటుంబంలో ఒకరు కింద పడితే 10 మంది వచ్చి పైకి లేపేవాళ్లు ఉంటారు. మేమున్నామంటూ భరోసా ఇచ్చేవాళ్లు ఉంటారు. మా ఇంట్లో కూడా అలాగే ఉండేది. ఇప్పుడంతా న్యూక్లియర్ ఫ్యామిలీకి వచ్చేసాం. అమ్మ, నాన్న, పిల్లలు, ఇదే కుటుంబం. ఇక్కడ ఎవరి జీవితం వాళ్ళది, ఎవరి ఆశయాలు వాళ్ళవి. ఒక స్టేజ్ దాటాక ఎవరూ ఎవరికీ సపోర్ట్ చెయ్యరు. పెద్దల మాటల్ని పిల్లలు లెక్క చేయడం లేదు. సంపాదన మొదలయ్యాక తల్లిదండ్రులను వృద్ధాశ్రమాల్లో చేర్పిస్తున్నారు. అసలేం కోల్పోతున్నారనేది వాళ్ళకు అర్థం కావడం లేదు. ప్రియురాలు లేదా భార్య ఉన్నా సరే ఒంటరివారైపోతున్నారు. ఆత్మస్థైర్యాన్ని కోల్పోతున్నారు. మానసికంగా బలహీనమైపోతున్నారు. అమ్మ చనిపోయాక కృష్ణగారు, నేను చాలా బాధపడ్డాం. ఒకరినొకరం ఓదార్చుకునేవాళ్లం. ఉదయాన్నే పలకరించేవాడిని. మహేష్ కూడా వచ్చి ధైర్యం చెప్పేవారు. 10 మంది నాకున్నారన్న బలం వేరు. ఎవరైనా మనకు దూరమైనప్పుడు ఓదార్చే వ్యక్తులు మన పక్కన ఉండాలి. ఈ రోజుల్లో అదే లేకుండా పోయింది. బంధాలు, బంధుత్వాలు లేక ఇలాంటివి జరుగుతున్నాయి. పవిత్ర, చంద్రకాంత్ విషయంలోనూ అదే జరిగింది అంటూ చెప్పాడు నరేష్.